అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలున్నాయి. మరియు మీరు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయము. ఆరోగ్యం మీద కూడా పూర్తి శ్రద్ధ పెట్టాలి. చిన్న సమస్యనే కదా అని నిర్లక్ష్యం చేసినట్లయితే అది పెద్దగా సమస్యగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. స్వేచ్ఛగా ముందుకు నడిచే అవకాశాలు ఉన్నాయి. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈరోజు రాశివారు కొన్ని విషయాల గురించి జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. అన్ని విధాలుగా మేలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఈరోజు స్టార్ లాగా ప్రవర్తిస్తారు. మరి ఈ విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోబోతున్నారు. మంచిగా శ్రమించి గొప్ప విజయాన్ని అయితే పొందబోతున్నారు. ఈరోజు సంపదలను పెంచుకోవాలనే ఆలోచనలో ఉంటారు. నూతన వివాహం అయినటువంటి వారికి శుభవార్త అందుతుంది. త్వరలో మంచి వార్త అందుకునే అవకాశాలు ఉన్నాయి. అత్తమామల తరపు వారి నుండి ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి ప్రయోజనం చేకూరుతుంది. అందరూ కూడా ఈరోజు మీ వైపు ఆకర్షితులవుతారు. విందు వినోదాలకు, ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు రాశివారి యొక్క ప్రవర్తన కారణంగా అందరూ కూడా చాలా బాగా మీ వైపు ఆకర్షితులవుతారు. మరియు ప్రేమికులకు శుభదినముగా ఉన్నది. ప్రేమ వివాహం చేసుకోవాలనే ఆలోచనలో ఉన్న వారికి పెద్దల యొక్క అనుమతి లభించే అవకాశం కూడా ఉన్నది. మరియు ఎవరైతే వివాహం చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారికి కూడా మంచి కుటుంబం నుండి సంబంధాలు కుదిరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు హెచ్చు తగ్గులు లేకుండా ప్రవర్తించాలి. సంతానం పట్ల హెచ్చు తగ్గులు లేకుండా ప్రవర్తించాల్సి ఉంటుంది. లేకపోతే మాత్రము విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈరోజు రాశివారు మాత్రము దంపతుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుట కొరకు దాన ధర్మాలు చేయుట, పసుపు రంగు దుస్తులను దానం చేయుట చాలా ఉత్తమంగా ఉంటుంది. ఈరోజు నాయకత్వ సామర్థ్యం అనేది మీలో ఖచ్చితంగా పెరుగుతుంది. నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండటానికి ప్రయత్నాలు చేయాలి. ప్రాణాయామం చేయటం వల్ల మేలు కలుగుతుంది. పనిలో జాగ్రత్తగా ఉండాలి. మీ పని గురించి తల మీద భారం వేయకూడదు. ఈరోజు అదృష్టం మద్దతు అయితే మీరు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. ఈరోజు పనిచేసే విధానాన్ని మార్చుట కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఈరోజు కుటుంబానికి తగిన సమయం అందించాల్సి ఉంటుంది. ప్రయాణం నుండి కూడా పూర్తి లాభం పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. వేగంగా పనిచేయడానికి మంచి సమయంగా ఉంది. మీరు ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలుసుకోవడం జరుగుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహిస్తారు.
ఈరోజు రాశి వాళ్ళు సుదూర ప్రయాణం వల్ల ఖచ్చితంగా ప్రయోజనం అయితే పొందుతారు. అది ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుదల రావడం అనేది సంభవమవుతుంది. ప్రజలతో తేడాలు రాకుండా చూసుకోవాలి. సుఖాలు పెరుగుతాయి. నెగిటివ్ ఎనర్జీని దరిచేరనివ్వకుండా చూసుకోవాలి. మీరు కేవలం పాజిటివ్గా మాత్రమే ఆలోచించాల్సి ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. సోమరితనం ఉన్నటువంటి వ్యక్తులను దూరంగా ఉంచాలి. వృధా చేసిన చర్చలను నివారించాలి. సంకోచం అధిగమించబడుతుంది. ఈరోజు కుటుంబంలో ఉన్నటువంటి ఏదైనా సమస్య గురించి బయట వ్యక్తులతో చర్చించకూడదు. ఈరోజు ఈ రాశి వారిలో మాత్రం ఎక్కువగా డబ్బు గురించి, లాభం గురించి ఎక్కువగా ఆలోచనలను కొనసాగిస్తూ ఉంటారు. సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకోవడం జరుగుతుంది. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆరోగ్యం మెరుగుపడే లక్షణాలు ఉన్నాయి. గ్రాండ్గా అన్ని ప్రయత్నాలు చేస్తారు. ప్రతిపాదనలు అందుకుంటారు. సంబంధాలలో సామరస్యం కలిగి ఉంటారు. పెద్ద విజయాలు చేయడం సాధ్యమవుతుంది. హార్డ్ వర్క్ తోటి పనులు చేస్తారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకండి. అవగాహనతో మాత్రమే ముందుకు నడవండి. ధైర్యం అనేది మీలో పెరిగిపోతుంది. ఈరోజు విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. ఇక్కడ మైగ్రేన్ వంటి సమస్యలు బాధను కలిగిస్తాయి. ఈ రోజు రాశి వాళ్ళ పెద్దల అనారోగ్యం గురించి డబ్బును ఎక్కువగా ఖర్చు చేయాల్సి రావచ్చు. బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి సమస్యల గురించి ఈరోజు మరి పరీక్షలను నిర్వహించాల్సి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం చేయబడతాయి. చిరు వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. మరియు ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోస్ట్ ప్రతిష్టా ప్రభావం పెరుగుతుంది. ఈరోజు రాశివారు ప్రత్యేకంగా కొన్ని విషయాల గురించి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈరోజు బంధువుల మధ్య ఉన్న తేడాలను తొలగించడానికి ప్రయత్నాలను అయితే కొనసాగిస్తారు. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి లాభం అనేది చేకూరే అవకాశం కూడా కనిపిస్తున్నది. హెచ్చు తగ్గులు లేకుండా ప్రవర్తన కొనసాగించాలి. బయట మరియు ఇంటి లోపల మరియు ఇంటి బయట మహిళలకైతే చిక్కులు ఉంటాయి. అటువంటి చిక్కుల సమస్యల నుంచి బయటపడట కొరకు ఈరోజు మహిళలు ముఖ్యంగా పసుపు రంగు దుస్తులను అయితే దానం చేయాల్సి ఉంటుంది. మరియు హయగ్రీవ స్తోత్రాలను పఠించాలి. ఇలా చేసినట్లయితే గనక దోష నివారణ జరిగి సమస్యల నుండి సులువుగా బయటకు రాగలుగుతారు. అనేక మార్గాల నుండి అనేక విధాలుగా లబ్ధిని కూడా పొందగలుగుతారు. తగు విధాలుగా ఈరోజు మేలు కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరియు ముఖ్యంగా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సమయంగా ఉంది. మరియు ఈరోజు రాశి వాళ్ళు మాత్రము లబ్ధిని పొందే మార్గాలు వ్యాపారస్తులు ఎక్కువగా వెతుకుతాడు. దాంట్లో వారికి విజయం కూడా చేకూరే అవకాశం మాత్రం ఈరోజు కనిపిస్తూ ఉన్నది. మరియు ఈరోజు ఎవరైతే మరి కొత్త విధానాన్ని అమలుపరిచి మరి లాభం పొందాలని అనుకుంటున్నారో అటువంటి వారికి కూడా మరి మేలైన రోజుగానే కనిపిస్తున్నది. మీరు ఈరోజు పరిస్థితులను బట్టి మీరు ప్రవర్తన కొనసాగించాల్సి ఉంటుంది. విదేశాలకు సంబంధించినటువంటి పనులు కూడా కొన్ని జరుగుతాయి. దాంతోపాటు ఈరోజు పనిచేసే విధానాన్ని మార్చడం కారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. పూర్తి ఉత్సాహంతో మీరు పనులు చేస్తారు. ఈరోజు స్నేహితుల నుండి సహాయం పొందగలుగుతారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. కుటుంబానికి తగిన సమయం అందించాల్సిన అవసరం ఉన్నది. ప్రతిదీ జాగ్రత్తగా నిర్వహించవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ప్రయాణం నుండి మీరు పూర్తి లాభం పొందగలుగుతారు. వేగంగా పనిచేయడానికి ఇది మంచి సమయము.
మీకు గౌరవం కూడా మరింత పెరుగుతుంది. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి వస్తాయి. ఆగిపోయిన పని జరుగుతుంది. ఈ రోజు రాశివారు మాత్రము మరి కుటుంబ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. జాగ్రత్తగా అన్ని పనులు చేయాలి. సంభాషణకు ప్రాధాన్యత ఇవ్వాలి. పరిస్థితులను బట్టి ప్రయత్నాలను కొనసాగించాలి. వేగంగా పనులు చేయగలగాలి. ఈరోజు మీ సంబంధాల్లో సామరస్యాన్ని కలిగి ఉంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రైవేటు విషయాలలో ఓపికగా ఉండాలి. ఆకర్షణీయమైనటువంటి విషయాలలో మీకు ఈరోజు శుభం కలుగుతుంది. సంబంధాలలో సామరస్యం కలిగి ఉంటారు. స్వేచ్ఛగా ముందుకు నడిచే అవకాశాలు ఉన్నాయి. పోస్టు ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈరోజు జాగ్రత్తగా అన్ని విషయాల్లో కూడా మీకు ఒక వ్యక్తి సహకారం అందటం కారణంగా ప్రయోజనం తప్పకుండా చేకూరుతుంది. కోర్టు మరి కేసులలో గనక చిక్కుకొని ఉంటే దాని నుండి కూడా ఉపశమనం తొందరలోనే పొందబోతున్నారు. సమస్యల నుండి పరిష్కారం తొందరగా లభిస్తుంది. ఏదైనా పత్రంపై సంతకం చేసే ముందు ఒకటికి రెండు సార్లు చదివి అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే సంతకం చేయండి. ఈ రోజు కొత్త భూమి లేదా ఇల్లు, వాహనము కొనుగోలు చేసే ప్రయత్నాల్లో ఉంటారు. సొంత ఇంటి కల తొందరగా నెరవేరబోతుంది. ఈ రోజు రాశివారు మత్తిక ప్రసిద్ధ వ్యక్తులతో కలిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరియు మీ ఆలోచనలు ఈ రోజు సానుకూలంగా వ్యవహరించడం జరుగుతుంది. సంతానం పట్ల ఉన్నటువంటి ఆవేదన తొందరగా దూరం అయిపోతుంది. అంటే సంతానం విషయానికి ఉన్న ఇబ్బందుల నుంచి మీకు ఒక మంచి మరి పరిష్కారం అనేది లభిస్తుంది. బయటపట్ట కొరకు ఆకస్మిక ప్రయాణం చేసే అవకాశం కూడా కనిపిస్తున్నది. చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న డబ్బు తిరిగి వస్తుంది. వివాదాల నుంచి ఉపశమనం అనేది లభిస్తుంది. సన్నిహితులకు మీరు ఆర్థికంగా సాయం చేయాల్సి రావచ్చు. ఉద్యోగం కోసము చూస్తున్న వారికైతే ఒక శుభవార్త అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తి జీవితంలో ఒత్తిడి కొద్దిగా పెరగచ్చు. మీ పని మీద మీరు దృష్టి ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుంది. మరియు ఈరోజు ఈ రాశిని మాత్రం చూసినట్లయితే కనుక తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. కుటుంబ సమస్యలను చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి మాత్రమే ప్రయత్నాలు చేయండి. ఓపికతో పనిచేస్తే ఖచ్చితంగా మీరు విజయం అనేది సాధిస్తారు. మరియు ఈ రోజు జీవితంలో అనేక సవాళ్లను కూడా ఎదుర్కోవడం జరుగుతుంది. వ్యాపారాల్లో వృద్ధికి కొత్త అవకాశాలు అనేవి ఉన్నాయి. కొత్త పెట్టుబడి ఎంపికలపైన నిఘా వేసి ఉంచాలి. ఏదో తెలియని భయంతో మనసు కలత చెందుతుంది. మీ మానసిక ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వ్యాపార సంబంధిత నిర్ణయాలు తీసుకోవడంలో నిపుణుల సలహా తీసుకోవడం మీకు చాలా బెటర్. ఈరోజు ఈ రాశి వారికి చూసినట్లయితే గనక మరి లక్కీ సంఖ్య చూసినట్లయితే 31, మరి లక్కీ కలర్ అయితే కాషాయం. పరిహారంలో ఈరోజు మరి కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేసుకోవడము, అలంకరణ వస్తువులను సమర్పించుట శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.